Hi everyone, welcome to Dhanu Kitchen. కార్తీక శుద్ధ ఏకాదశి పూజా విధానాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ రోజున స్వామివారిని అమ్మవారిని ప్రత్యేకంగా పూజించాలి. పొద్దున్నే అయితే నిద్రలేచి ముగ్గులన్నీ కూడా పెట్టేసుకొని ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేసుకొని స్వామివారి అమ్మవారి పటాలన్నింటినీ కూడా బొట్లన్నీ కూడా నీట్గా పెట్టుకొని స్వామివారిని అమ్మవారిని అందరినీ కూడా పూలతో ఇలా ఈ విధంగా అలంకరించుకోవాలి. ఈ శుద్ధ ఏకాదశి నాడు 7 పిండి దీపాలను వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఇలా స్వామివారిని అమ్మవారిని పూలతో అలంకరించుకొని విష్ణు సహస్రనామం, గోవిందనామాలు అవన్నీ కూడా చదువుకొని పూజించినట్లయితే చాలా మంచి జరుగుతుంది. చదవడం రాని వాళ్ళు ఈ విష్ణు సహస్రనామం విన్నా కూడా సరిపోతుంది. ఈరోజు ప్రత్యేకంగా తులసి కోటకు కూడా పూజ చేసి ఇలా ఈ విధంగా పూజా గదిలో కూడా పూజ చేసుకున్నారంటే చాలా మంచిదండి. ఈరోజు నా పూజ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please to like and subscribe. Thank you for watching.